ఆ కథ చదివిన వారు నిందలపాలవ్వరని పార్వతీదేవి చెప్పింది. అప్పట్నుంచి వినాయక చవితి రోజు ప్రజలు ఆ కథని చదివేవారు. పూర్వం సత్రాజిత్తు అని ఒక రాజుండేవాడు. అతని వద్ద శమంతకము అని ఒక మణుండేది. సూర్యభగవానుడు దానిని ఆ రాజుకిచ్చాడు. ఆ మణి ఎవరి దగ్గరుంటే వారికి ఐశ్వర్యం ఉంటుంది. ఒకసారి దాన్ని శ్రీకృష్ణుడు అడిగినా సత్రాజిత్తు దానిని ఇవ్వడు. ఎప్పుడూ కూడా తన వద్దే ఉంచుకునేవాడు. సత్రాజిత్తుకు ప్రసేనుడు అని ఒక తమ్ముడున్నాడు. ఒకసారతను శమంతకమణి పెట్టుకుని అడవిలో వేటకి వెళ్ళాడు. అప్పుడొక సింహం అతన్ని చంపేసి మణిని చూసి మాంసపు ముక్క అనుకుని దాన్ని నోట కరుచుకుని తీసుకువెళ్ళిపోయింది. ఆ సింహాన్ని జాంబవంతుడు అనే ఒక ఎలుగుబంటి చంపేసి ఆ మణిని తన కుమార్తె అయిన జాంబవతికి ఆడుకోవడానికి తీసుకుని వెళ్ళాడు. జాంబవంతుడు అంటే రామాయణ కాలం నాటివాడు. హనుమంతుడు సుగ్రీవుడితో పాటు ఉండేవాడు. ప్రసేనుడు తిరిగి రాకపోవడంతో మణికోసం శ్రీకృష్ణుడే తన తమ్ముణ్ణి చంపేశాడనుకున్నాడు సత్రాజిత్తు. ఇది తెలిసి వినాయక చవితి రోజు చంద్రుణ్ణి చూసిన ఫలితం ఇది అనుకుని జరిగిందేంటో తెలుసుకోవడానికి అడవికి వెళ్తాడు. ఎవరు? ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు.